ఆ నియోజకవర్గంలో రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? ప్రతిపక్ష నేతలపై అధికార పార్టీ నేతలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారా అంటే అవుననే సమాధానమే వినవస్తోంది. తాము ప్రతిపక్షంలో ఉండగా వైసీపీ నేతలు చేసిన పనినే ప్రస్తుతానికి టీడీపీ నేతలు చేస్తున్నారట. పంఖా పార్టీలో నాయకులపై కేసులు పెట్టి లోపల వేయాలని చూస్తున్నారట. వైసీపీ అధికారంలో ఉండగా చేసిన దానికి ఇంతకింత పగ తీర్చుకోవాలని వాళ్ళంతా భావిస్తున్నారట. ప్రత్యర్థుల్ని తమకన్నా ఎక్కువ రోజులు జైల్లో ఉంచడానికి ప్లాన్లు వేస్తున్నారట. ఇంతకు ఆ నియోజకవర్గం ఏది? అక్కడ రివెంజ్ పాలిటిక్స్కు పాల్పడుతున్న నేతలెవరు?
దెందులూరు నియోజకవర్గంలో రివెంజ్ పాలిటిక్స్, రావణ కాష్టంలా అధికార ప్రతిపక్షాల మధ్య వైరం. అబ్బయ్య చౌదరిని టార్గెట్ చేసిన చింతమనేని. ఏపీలో సాధారణ ఎన్నికలు జరిగి సంవత్సరం గడుస్తున్నా దెందులూరు నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య జరుగుతున్న గొడవలు ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వర్గానికి, మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి వర్గానికి మధ్య వైరం రావణ కాష్టంలా మండుతూనే ఉంది. గతంలో చింతమనేని ప్రభాకర్ను ఏ రకంగా వేధింపులకు గురిచేశారో ఇప్పుడు అదే పరిస్థితిని మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి రుచి చూడాల్సి వస్తుంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న చింతమనేని ప్రభాకర్పై రకరకాల కేసులు బనాయించి డెబ్బై నాలుగు రోజుల పాటు బెయిల్ రాకుండా జైల్లో మగ్గేలా చేశారు ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి. దీంతో అబ్బయ్య చౌదరిని ఎలాగైనా జైల్లో పెట్టి రివెంజ్ తీర్చుకోవాలని చింతమనేని ప్రభాకర్ భావిస్తున్నారట. అబ్బయ్య చౌదరిని తనకంటే ఒక్క రోజైనా ఎక్కువ జైల్లో ఉండే విధంగా ప్రభాకర్ ముందుకెళ్తున్నాడని పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే అబ్బయ్య చౌదరిపై తొమ్మిది కేసులు నమోదు కాగా అరెస్టు నుంచి తప్పించుకునేందుకు నియోజకవర్గాన్ని వదిలి విదేశాల్లో కాపురం పెట్టేశారు. గత సంవత్సర కాలంలో రెండుసార్లు నియోజకవర్గానికి వచ్చినా అరెస్టు తప్పించుకోవటానికి తన ప్రయత్నం చేసుకుంటూనే ఉన్నారు. ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసు నమోదు కావడంతో నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అడుగుపెట్టలేని పరిస్థితి ఎదురవుతుందట. ఈ రాజకీయ పోరులో పార్టీ కార్యకర్తలు బలవుతున్నారట. గత సంవత్సర కాలం నుండి మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి నివాసం వద్ద ఇరవై నాలుగు గంటలు పోలీస్ పికెటింగ్ కొనసాగుతుందంటే దెందులూరు నియోజకవర్గంలో పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రశాంతంగా ఉండే ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గం ఒక సమస్యాత్మక ప్రాంతంగా మారిపోయిందట. ఇరు పార్టీల నేతలు నిత్యం ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ లా అండ్ ఆర్డర్ను తుంగలో తొక్కేస్తున్నారు. వీరిని కంట్రోల్ చేయడం పోలీసులకు కత్తి మీద సాములా మారిందట.
ప్రభుత్వం తలుచుకుంటే అబ్బయ్య చౌదరిని అరెస్టు చేయడం పెద్ద సమస్య కాదు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అబ్బయ్య చౌదరి, చింతమనేని ప్రభాకర్ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడం. ఆ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది నేతలు అబ్బయ్య చౌదరి వద్ద లబ్ధి పొందిన వాళ్లేనట. వాళ్లే పార్టీ అధిష్టానంతో మాట్లాడుతూ అబ్బయ్య చౌదరి అరెస్టును ఆపుతున్నారని నియోజకవర్గంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే చింతమనేని ప్రభాకర్ ఎక్కడా తగ్గేదేలే అన్న విధంగా పావులు కదుపుతూనే ఉన్నారట. నిత్యం ఇరు పార్టీ నేతల కొట్లాటలతో, ఒకరిపై ఒకరు కేసులతో వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. రాయలసీమ ఫ్యాక్షన్ రాజకీయాలకు ఇరు పార్టీల నేతలు శ్రీకారం చుడుతున్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అబ్బయ్య చౌదరి అరెస్టై జైలుకెళ్తేనే గాని ఈ సమస్య పరిష్కారం కాదని తెలుగుదేశం పార్టీ నేతలు వాదిస్తుంటే, తప్పు చేస్తే అరెస్టు చేయండి, అలా కాకుండా కక్ష సాధింపుతో రాజకీయాలు చేస్తే తగ్గేదే లేదని వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నారు. మొత్తానికి దెందులూరులో ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేచిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సీఎం chandrababu ఒక నిర్ణయం తీసుకుంటేనే గాని ఈ గొడవలు తగ్గేలా లేవు. అప్పటి వరకు దెందులూరు నియోజకవర్గంలో రాజకీయ కక్షలు రావణ కాష్టంలా రగులుతూనే ఉంటాయి. మరి chandrababu ఏం నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.